హలో ఎవరివన్, నిన్న అనంతపూర్లో super six super success super hit. Chandrababu Naidu గారు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో వాటి మీద వందకి నూట ఒక పర్సెంట్ నిలబడి ఈరోజు ఆ పథకాలన్నీ సక్సెస్ చేసి నిన్న అనంతపూర్లో అంత పెద్ద సక్సెస్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవన్నీ చంద్రబాబు నాయుడు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ ఒక్కటి కాదు కదా, అర పర్సెంట్ కూడా కాదని ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ సైలెంట్గా ఇంకా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేసి నిన్న అంత పెద్ద సభ పెడితే అంతమంది జనమైంది. అంత అంతమంది కూడా అభిమానంతో ప్రేమతో వాళ్ళకి జరిగిన మేలుతో వచ్చిన వాళ్ళు తప్ప ఒక్కరు కూడా బలవంతం వచ్చిన వాళ్ళు కాదు. నిన్న సీమ ప్రజల ఆనందం చూస్తుంటే, అక్కడ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆనందం చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చేసిన మంచి కనిపిస్తుంది వాళ్ళ కళ్ళల్లో, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి చేసిన మంచి కనిపిస్తుంది వాళ్ళ కళ్ళల్లో. ఒక గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు విలేజ్లో చేస్తున్న అభివృద్ధి కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, వీటన్నింటికీ ఎక్కడ కూడా ఎవరికీ అవకాశం ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు, నా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు చేస్తున్న అభివృద్ధికి నిదర్శనం నిన్న ఆ సభ సక్సెస్, ఆ సభకు వచ్చిన పబ్లిక్. రాజకీయాలు రాజకీయ నాయకులు పార్టీలు అన్న తర్వాత పబ్లిక్ని తీసుకురావడం, మీటింగ్లు పెట్టడం కామన్. బట్ నిన్న వచ్చిన వాళ్ళు ఎవరు కూడా సూపర్ సిక్స్ పథకాలతో ఎవరైతే లాభపడ్డారో వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చిన పబ్లిక్. నిన్నంతా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, మనం మనకు జరుగుతున్న మేలు ఇంకా కంటిన్యూ కావాలంటే మనందరం మద్దతు ఇస్తేనే ఇంకా కంటిన్యూ అవుతుంది అని చెప్పి నిన్న వచ్చిన జనం అందరూ కూడా బలవంతంగా వచ్చిన వాళ్ళు ఎవరూ కాదు, పైసలు ఇచ్చో మందిచ్చో బిర్యానీ ప్యాకెట్లు వచ్చి తీసుకొచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ అభిమానంతో వాళ్ళు ఎవ ఏ ఇంట్లో అయితే ఫ్రీ బస్సు ఫ్రీ బస్సుతో ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళు, ఎవరింట్లో అయితే పిల్లలందరికీ తల్లికి వందనం తీసుకున్నారో వాళ్ళు, ఏ ఇంట్లో అయితే రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ తీసుకున్నారో వాళ్ళు, ఏ ఇంట్లో అయితే గ్యా సంవత్సరానికి మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్ తీసుకుంటారో వాళ్ళు, ఏ ఇంట్లో అయితే ఏడాదికి రైతులకి ఇరవై వేల రూపాయలు తీసుకున్నారో వాళ్ళు, వీళ్ళందరూ వచ్చారు తప్ప డబ్బులు ఇచ్చి వచ్చిన వాళ్ళు కాదు. ఒక్కసారి నేను నా మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒక్కసారి మీకు క్లిప్ యాడ్ చేస్తా, నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడే నేను స్త్రీ శక్తి ఇచ్చాను. ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మంచి కార్యక్రమం అని. ఇది ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ.
చూసారు కదా ఆ పబ్లిక్ అరుపులు అదంతా. సూపర్ సిక్సే కాకుండా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు ఇంకొన్ని చెప్తా మీకు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రం ఆ క్లిప్లో ఆటో డ్రైవర్లందరికీ పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తా అని చెప్పేసి దసరా పండుగ కానుకగా, అది సూపర్ సిక్స్లో లేకున్నా సరే కూడా ఆ వాహన మిత్ర ఏదైతే ఉందో ఆ పథకం కూడా అమలు చేస్తూ పేదలందరికీ ఐదు రూపాయలకి అన్నం పెడుతూ అన్న క్యాంటీన్ ద్వారా ఇంత అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని కాదని ఇంకా వేరే పార్టీ కోసం ఆలోచించాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏముంది? ఒక్కసారి మీరు ఆలోచించరు. అది నేనేదో ఒక పార్టీకి డప్పు కొడతలేను. నేను చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో లేని దాని మీద రుద్ది కావాలని చెప్పి నేనేం చెప్తున్నాను. నేను చెప్పిన ప్రతి ఒక్క మాట ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిందే. నాకు ఏమో ఎవరో ఒక రూపాయి కూడా ఏమి ఇయ్యరు. అట్లా అబద్ధాలు లేనిపోయిన అబద్ధాలు చెప్తే ఎవరో ఒక రూపాయి కూడా ఇయ్యడు. ఇవాళ చూసినట్టు కూడా రేపు చూడండి. మళ్ళీ వాస్తవాలు చెప్తేనే ప్రజలకు అర్థమవుతుంది. వాస్తవాలు చెప్తేనే ప్రజలు నన్ను నమ్ముతారు, ఆ గవర్నమెంట్ నమ్ముతారు. నాకు కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఒక్క నిర్ణయం నచ్చి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో ఎలక్షన్లో మాటిచ్చి ప్రజలకు ఖచ్చితంగా ఈ మేలంతా చేయాలని చెప్పి ఈ సూపర్ సిక్స్లో నేను ఇంతకుముందు ఏవైతే వీడియోలో చెప్పిండో పిల్లలకి పదిహేను వేల రూపాయలు కావచ్చు, మూడు సిలిండర్లు కావచ్చు, రైతులకి ఇరవై వేల రూపాయలు కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, ఇరవై లక్షల ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చేయాలనుకుని చేసినవి ఇవన్నీ. ఇవి కాకుండా ప్రజలందరికీ ఎవరు తిండితో ఇబ్బంది పడద్దు అని చెప్పి అన్న క్యాంటీన్ పెట్టి ఐదు రూపాయలకు ఐదు రూపాయలకు భోజనం పెట్టి పదిహేను రూపాయలు అంటే మూడు పూటలు భోజనం తినొచ్చు. చాయ్ కూడా రాదు ఇవ్వాలి రేపు పదిహేను రూపాయలకి, ఇరవై రూపాయలు ఒక చాయ్ తాగాలంటే. ఇవి ఇది మంచి పని కాదా ఇది? రేపు అందరి నిరుద్యోగ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి ఇస్తారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఎవరైతే లేవో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తారు. ఇవి కూటమి ప్రభుత్వం చెప్పి మరీ చేస్తున్న పనులు. వీటన్నింటికీ నమ్మి ఈరోజు వచ్చి నిన్న వచ్చిన వాళ్ళే ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆనందం అదంతా. వాళ్ళ కృతజ్ఞతలు ఎట్లా ఎట్లా చెప్పాలో తెలియక అంతమంది పబ్లిక్ వచ్చి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళ వాళ్ళ ఆనందాన్ని వెళ్ళిపుచ్చుకున్నారు. వాళ్ళు మీ కోటేసినందుకు మాకు జరుగుతున్న మేలు ఇదే అని చెప్పి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న ఈ సక్సెస్ మీట్ పెడితే కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి దీన్ని డైవర్ట్ చేయాలని చూసిరు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు బ్యాడ్ టైం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని పట్టించుకోవడం మానేసారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఏం పెడతారో వాళ్ళందరికీ ముందే తెలిసిపోయిందా, లేకపోతే ముందే గ్రహించారా, అసలు ఎవరు కనీసం పట్టించుకోవడం కూడా పట్టించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కావచ్చు, ఆలోచించే అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లేదు ప్రజెంట్. అన్ని విధాలుగా రైతులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు. ఇప్పుడు ఆటో డ్రైవర్గా డ్రైవర్లందరికీ పదిహేను వేల రూపాయలు వాహన మిత్ర కింద వెళ్తుంది వాళ్ళందరికీ. అట్లీస్ట్ వాళ్ళ ఇన్సూరెన్స్లు కావ ఇన్సూరెన్స్లు లేకపోతే బండికి ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇవన్నీ చేసుకోవచ్చు వాళ్ళు. అంటే ఆ పదిహేను వేలతో వాళ్ళు ఏదో గొప్పగా అయిపోయి వాళ్ళ జీవితాలు మారిపోతాయని చెప్ప, వాళ్ళకి సపోర్ట్గా వాళ్ళ ఇన్సూరెన్స్లు చేయించుకోవడమో లేకపోతే బళ్ళు రిపేర్ చేసుకోవడమో ఏదే ఏ అవసరమైతే ఉంటుందో ఆటోలకు సంబంధించి, వాళ్ళకి లైసెన్స్కి సంబంధించి, వాళ్ళ చలానాలకు సంబంధించి ఏదైతే ఉంటుందో అట్లీస్ట్ ఒక ఇది ఉంటుందని చెప్పి.
సో ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు హర్షించుకుంటూ కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుకుంటూ ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఆలోచిస్తున్న అవసరం ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా మీ అందరికీ తెలిసిందే, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏం అభివృద్ధి జరిగిందో, ఎంత అభివృద్ధి జరిగిందో మీ అందరూ చూసారు, మనము మనకి తెలుసు. అప్పటిదాకా ఇప్పుడు పోల్చుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఇంత మార్పు. విలేజెస్ విలేజెస్లో అయితే ఇప్పుడు నెక్స్ట్ విలేజెస్ క్లినిక్లు కూడా వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో అప్పుడు వాళ్ళని ఊరంతా తిప్పుతున్నారు అందరినీ, అక్కడ ఇల్లంతా వెళ్ళి చెక్ చేయండి అని చెప్పి. ఇప్పుడు అట్లా కాదు, విలేజెస్లోనే విలేజ్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు అన్నీ పెట్టి ఎవరికి బాగలేకున్నా సరే డైరెక్ట్గా అక్కడ పోయి ఉచితంగా ఇంజక్షన్ చేయించుకొని ఉచితంగా ట్యాబ్లెట్లు తీసుకొని వాళ్ళ ఇంటికి పోవచ్చు. Twenty four by seven operations ఉంటాయి. అది కావచ్చు, రోడ్లు ఎక్కడెక్కడైతే రోడ్లు లేవో, రోడ్లు లేక ఎంతమంది అయితే ప్రజలు ఇబ్బంది పడ్డారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరికీ ఇప్పుడు సుఖాంతవంతమైన జీవితం. ఎలక్ట్రికల్ బస్సులు, ఉచిత బస్సులు, విలేజెస్లో డ్రైనేజీ సిస్టమ్, కుళాయి, త్రాగునీరు, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పాల, బట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇవన్నీ అవసరం అని చెప్పి గ్రహించి ఇస్తున్నారు ఇవాళ. ఈ సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్సే కాదు, ఇంకా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసే మెరాకిల్స్ కనుక చూస్తే నెక్స్ట్ ఇంకా three and half years time ఉంది. ఈ నెక్స్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజేషన్ కూడా ఉండదు. వీళ్ళు చేసే అభివృద్ధి ప్రజల ఉపయోగం, వీళ్ళ టార్గెట్ మొత్తం ప్రజల ఉపయోగాలే. ప్రజలకి ఏం చేస్తే ప్రజలు ఆనందంగా ఉంటారు, ఏం చేస్తే ప్రజలు బాగుపడతారు, ఏం చేస్తే ప్రజలు గొప్ప పొజిషన్లు ఉంటారు. అది స్కూల్ చదువుల దగ్గర నుంచి, స్కూల్ అభివృద్ధి దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, డ్రైవర్ల దగ్గర నుంచి, స్టూడెంట్స్ ఏదైతే బీటెక్లో ఇంజనీరింగ్ అయిపోయి బయటకు వచ్చే స్టూడెంట్స్ వరకు వీళ్ళకి నెక్స్ట్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఈ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ టార్గెట్ కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నిన్న సభలో చెప్పారు. ఎవరైతే బీటెక్ పూర్తి చేశారో వేరే రాష్ట్రాలకు పోయి పని చేయకుండా మన మన ఆంధ్రప్రదేశ్లోనే మీరు మీకు జాబ్ వచ్చేటట్టు చేసే బాధ్యత మాదని చెప్పి వాళ్ళు ఏదైతే మాట్లాడారో అది కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చే నమ్మకం. ఇన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూటమికి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. మీ జీవితాలు మారుతాయి. ఊరికే లేనిపోని దానిలో ట్రాప్లో పడకుండా కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తే మీ పిల్లల జీవితాలు, మీ జీవితాలు, అందరి జీవితాలు బాగుంటాయి. సభ సక్సెస్ చేసినందుకు నా సైడ్ నుంచి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.